హాయ్, నేను మీ డాక్టర్ గురువర్ధన్ని, orthopaedic surgeon from Vijayawada Apple Hospitals. మనకు తెలుసు మోకాళ్ళ నొప్పులు చాలా మంది ఈ మధ్య ఎక్కువ బాధపడుతున్నారు. అండ్ ఈ మోకాళ్ళ నొప్పులకు రీసెంట్ వైద్యం platelet rich plasma injections, P R P injections. కొంతమంది ప్లాస్మా ఇంజెక్షన్ అంటారు, కొంతమంది ప్లేట్లెట్స్ ఇంజెక్షన్ అంటారు. ఈ ఇంజెక్షన్ చేసుకోగానే మొత్తం మాయమైపోయింది. చాలా మంది నాకు వాట్సాప్ వీడియోలు చూపిస్తున్నారు, పేపర్ కటింగ్ చూస్తున్నారు, సార్ ఆపరేషన్ లేకుండా ఇంజెక్షన్ ఒకటి తీసుకుంటే చాలు మాయమైపోతుంది అంటారు. కానీ ఇదంతా నిజం కాదని నేను నమ్ముతున్నాను. అది ఎందుకు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరే నమ్ముతారు. సో మనకి మోకాళ్ళ అరుగుదల ఏంటంటే, మీకు ఇంతకుముందే ప్రీవియస్ వీడియోలో చెప్పాను, మోకాళ్ళలో మృదులత అంటే కార్టిలేజ్ అనే పొర ఉంటుందని, దానికి రక్త సరఫరా తక్కువ ఉంటుందని, ఆ రక్త సరఫరా తక్కువ అవడం వల్లే దాంట్లో చిన్న చిన్న గాయాలు గుంతలాగా పడతాయని, ఆ గుంతలు పెరిగినప్పుడు మోకాలు రీప్లేస్మెంట్ అవుతుందని మీకు ఇంతకుముందే చెప్పున్నాను. ఈ గుంతలు పడ్డ కార్టిలేజ్ మృదులతకి రక్త సరఫరా తక్కువ అవడం వల్ల మళ్ళీ అది పునర్జీవనం అంటే మళ్ళీ రిపేర్ చేసుకోలేకపోతుంది అది. అందుకనే మనం బయట నుంచి ఇంజెక్షన్ ఇస్తాం. సో ఆ ఇంజెక్షన్ ప్లేట్లెట్స్ అనే ఇంజెక్షన్ వెళ్ళి గ్రోత్ ఫ్యాక్టర్స్ రిలీజ్ చేసి ఆ రిపేర్ కోసం ఎన్హాన్స్ చేస్తాయి. మళ్ళీ మాట చెప్తున్నాను, ప్లేట్లెట్స్ అనేవి గ్రోత్ ఫ్యాక్టర్స్, సిగ్నల్స్ అనుకోండి, ఆర్డర్స్ అనుకోని అవి ఇచ్చి రిపేర్ చేస్తాయి. మీకు ఎలాగంటే ఒక వంతెన పడిపోతుంది అనుకోండి, ఇంజనీర్ వచ్చేసి వంతెన రిపేర్ చేయమంటాడు, ఇంజనీర్ రిపేర్ చేయరండి. ఇలానే ప్లేట్లెట్స్ కూడా ఇక్కడ ప్రాబ్లం ఉంది రిపేర్ చేయమని సిగ్నల్స్ పంపిస్తాయి. ఇంజనీర్ ఆర్డర్ ఇచ్చినట్టు ఈ ప్లేట్లెట్స్ కూడా సిగ్నల్స్ ఇస్తాయి అనమాట. పలాని vascular endothelial growth factor, platelet derived growth factor, collagen factor, ఇలా ఈ ఫ్యాక్టర్స్ అని రిలీజ్ చేస్తాయి ప్లేట్లెట్స్. ఈ ఫ్యాక్టర్స్ వెళ్ళి పలాని సిగ్నల్స్కి వెళ్ళి ఆ కావాల్సిన మెటీరియల్ అంతా ప్రొక్యూర్ చేసుకొని ఈ గాయాలు మానుతాయి. ఇంజనీర్గా బ్రిడ్జ్ రిపేర్ చేయమన్నారు అనుకోండి, కూలీలు రావాలి, ఐరన్ కావాలి, సిమెంట్ కావాలి, మేకులు కావాలి, ఇవన్నీ వస్తే గానీ మనం రిపేర్ చేయగలుగుతాం. సో ఇవన్నీ ప్రొక్యూర్ చేసుకోవాలి, ఆ బ్రిడ్జ్ కట్టాలి, దాని స్ట్రెంత్ ఇవ్వాలి, అవ్వాలి. ఇన్ the same ఇటుకట్టు కూడా ప్లేట్లెట్స్ కూడా మనకి సిగ్నల్స్ ఇచ్చినప్పుడు ఆ కావాల్సిన సంబంధిత మెటీరియల్ అంతా మన బాడీలో ఉంటేనే హీల్ అవుతుంది. నెంబర్ వన్ పాయింట్, బాడీలో ఏమేమి ఉండాలి మనకి? ప్రోటీన్స్ ఉండాలి, కాల్షియం ఉండాలి, మినరల్స్ ఉండాలి, టైప్ టూ కొల్లాజెన్ ఉండాలి, గుజ్జుబెట్టి tablets, synovial fluid enhancing tablets ఉండాలి. ఇవన్నీ ఉండి ప్లేట్లెట్స్గా ప్రాపర్ సిగ్నల్ ఇస్తే గానీ రిపేర్ అవుతాయి. సపోజ్ ఇవాళ ఇంజెక్షన్ ఇచ్చానుకోండి, రేపు ఇవన్నీ కావాల్సిన మెటీరియల్ అంతా ఎంబడే ప్రొక్యూర్ అవ్వదు కదా, ప్రొక్యూర్ అయినా ఎంబడే కార్టిలేజ్ ఫామ్ అవ్వదు కదా. So it takes time. P R P injection never gives results within days. కొంతమంది ఐదు రోజులు తగ్గిపోయింది, రెండు రోజులు తగ్గిపోయింది అంటారు, అది అవ్వదండి. అది మినిమం త్రీ వీక్స్ టైం పడుతుందండి, three weeks to six weeks time పడుతుంది. సో PRP ఇంజెక్షన్ తర్వాత మనకి మూడు నుంచి ఆరు వారాలు మినిమం టైం పడుతుంది. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే PRP అన్నిటికి పనికి వస్తా అని. సో లేదు, పార్షియల్ డ్యామేజ్ అయిన కార్టిలేజ్కి సైంటిఫిక్గా మాట్లాడంటే అరుగుదల నాలుగు స్టేజ్లు ఉంటుంది, వన్ టూ త్రీ ఫోర్ అని. వన్ టూ స్టేజ్లో ఎక్కువ పనిచేస్తే త్రీ స్టేజ్ డౌట్ఫుల్ అనమాట, ఫోర్ అసలు పనికి రాదు. అలానే బ్రిడ్జ్ కూడా పాడైపోతే కొంచెం పార్షియల్గా పాడైపోతే రిపేర్ చేస్తాం, కానీ పూర్తిగా పాడైపోతే రిపేర్ చేయము. పూర్తిగా అంటే ఇక్కడ టైప్ ఫోర్ ఈ రెండు కొత్త కట్టుకోవాల్సిందే, రిపేర్ చేయడం కుదరదు. నెంబర్ టూ పాయింట్, సార్ ఒక్కసారి ఇంజెక్షన్ చేసుకుంటే లైఫ్ లాంగ్ ఉంటుందా?
చాలా మంది క్వశ్చన్ అడుగుతారు. అండ్ ఎన్నిసార్లు చేసుకోవాలి? నేను నా ప్రోటోకాల్ ప్రకారం అయితే నేను నెలకు ఒకసారి మూడు నెలలు ఇస్తాను ఇంజెక్షన్స్. సో ప్రతి త్రీ వీక్స్కి మీకు తేడా కనపడుద్ది. సెకండ్ ఇంజెక్షన్ తర్వాత పొరపాటున ఫస్ట్ ఇంజెక్షన్ రెస్పాన్స్ రాకపోతే సెకండ్ ఇంజెక్షన్ రెస్పాన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అప్పటికి రాకపోతే నేనే ఓపెన్గా చెప్పేస్తాను, అంటే మీకు ఈ ప్లేట్లెట్స్ పనిచేయవు, ఇంకో మూడు ఇంజెక్షన్లు అవసరం లేదు అని చెప్పేస్తాను. సో సెకండ్ ఇంజెక్షన్ మాక్సిమం ఆ patient eighty eighty five percent of పేషెంట్స్కి తేడా వస్తుంది. ఆ సరే త్రీ డోసెస్ తీసుకున్నా ఇంకా లైఫ్ లాంగ్ అయిపోద్దా అంటే అవదండి. ఇది ఇప్పుడు మనం కార్టిలేజ్ బలం ఇచ్చాం. ప్రతి బాడీలో ఈ ప్రతి టిష్యూ బాడీ తినేసి కొత్త పుట్టిస్తూనే ఉంటది. సో మళ్ళీ మనం పడ్డప్పుడు కానీ ఎక్కువ తిరిగినప్పుడు కానీ మళ్ళీ అది అరుగుదల అవకాశం ఉంటుంది. అరిగినప్పుడు మళ్ళీ నొప్పి వచ్చినప్పుడు మళ్ళీ ఇంజెక్షన్ తీసుకోవాల్సిందే. జనరల్ నేను నా పేషెంట్స్కి ఏం చెప్తాను అంటే మూడు అయిపోయిన తర్వాత నొప్పి తగ్గితే కనుక ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి తీసుకోమని చెప్తాను. లేదు మళ్ళీ నాలుగు నెలలకు మూడు నెలలకు మళ్ళీ నొప్పి వస్తే మళ్ళీ ఇంజెక్షన్ తీసుకోమంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇది స్టేజ్ ఫోర్ పనికి వస్తుందా లేదా అని. స్టేజ్ ఫోర్కి అయితే ఖచ్చితంగా వందకి వంద శాతం పనికి రాదండి. సో కొంతమంది తగ్గించాలని నేను తీసుకున్నా అంటారు, అది ప్లాస్బో లాగా, ప్లాస్బో అంటే టెంపరీ ఉపశమనం లాగా పనిచేస్తుంది. ఈ లోపు మీ ఎముక గట్టిపడి ఉండొచ్చు, మీ తినే ఆహారం వల్ల ఉండొచ్చు, మీరు పని తగ్గించుకోవడం వల్ల, కానీ ప్లేట్లెట్స్ వల్ల మాత్రం నొప్పి తగ్గదు. అది టెంపరీ, మూడు నెలలు ఆరు నెలలు సంవత్సరం ఉంటుంది, తర్వాత మళ్ళీ నొప్పి వస్తూ ఉంటుంది. ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ ఏంటంటే ప్లేట్లెట్స్ ఇంజెక్షన్ పూర్తిగా అన్ని మోకాళ్ళకి అరుగుదలకి పనికిరాదు, ఎర్లీ స్టేజ్కే పనికి వస్తుంది. డోస్ మూడు డోసులు తీసుకోవాలి, తర్వాత అవసరం ఉన్నప్పుడు తీసుకోవాలి. అండ్ దీంతో పాటు అన్ని రకాల పోషకాహారాలు ఉంటేనే పనిచేస్తుంది. Thank you.
నా పేరు లక్ష్మీరాజ్యం, మాది నెల్లూరు. నాకు టూ ఇయర్స్ నుంచి మోకాలు నొప్పి బాగా పట్టేస్తున్నట్టు అట్లా పెయిన్ ఎక్కువగా ఉంది. నేను చెన్నైలో ఇట్లా హైదరాబాద్లో అందరు చూపించుకున్నాను, నెల్లూరులో కూడా చూపించుకున్నాను. ట్యాబ్లెట్స్ అవి వాడాను, కానీ నాకేం రిజల్ట్ ఏమి తెలియలేదు. సో క్లారిటీగా ఇది ప్రాబ్లం అని ఎవరు చెప్పలేదు. మా రిలేటివ్స్ ఇక్కడ విజయవాడలో ఆపిల్ హాస్పిటల్లో గురువర్ధన్ సార్ నేను చెప్పారు, అక్కడికి వచ్చి చూపించుకున్నాము. సారు అది అమృతవల్లి అనే పొర కొంచెం డ్యామేజ్ అయిందని చెప్పారు. దానికి సర్జరీ చేశారు. సర్జరీ చేసిన తర్వాత PRP ట్రీట్మెంట్ చేయించుకుంటే ఇంకా బాగా ఇంప్రూవ్ అవుతుంది, బాగుంటుంది అని చెప్పారు. నేను త్రీ మంత్స్ నుంచి PRP ట్రీట్మెంట్ చేయించుకున్నాను. నాకు బాగా కాళ్ళ అంతా తగ్గిపోయింది, ఇప్పుడు చాలా బాగుంది, హ్యాపీగా ఉన్నాను. Thanks. Sir కూడా చాలా నిదానంగా ఓపికగా చూస్తారు, బాగా ఓపిక ఎక్కువ సార్కి, నిదానంగా చెప్తారు మాట. బాగుంది, సార్ దగ్గర చూపించుకున్నాను.